సారంగి లక్ష్మీకాంత్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు. ఇది ముమ్మాటికి కుల సంఘాలు, ప్రజా సంఘాల విజయమే. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం రాహుల్ గాంధీ ఆదేశం మేరకు ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన బీసీ రిజర్వేషన్స్ బిల్లును తెలంగాణ అసెంబ్లీ అన్ని పక్షాల మద్దతుతో ఆమోదించడం హర్షణీయం. ఇది ఒక రకంగా సామాజిక న్యాయానికి మొదటి మెట్టు. నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పిస్తూ తీసుకున్న ఈ నిర్ణయానికి ముఖ్యమంత్రికి మరియు కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ నిర్ణయానికి దోహదం చేసిన ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, కుల సంఘాల నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో బిల్ పాస్ చేయడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఈ రాజ్యాంగ సవరణతో బీసీ రిజర్వేషన్స్ అమలు అయ్యేలా చేయాలని ప్రజా సంఘాలు తరపు నుండి విజ్ఞప్తి.
తెలంగాణ బీసీ కుల సంఘం తరఫున మా అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి మేము ఈరోజు పాత్రికేయుల సమావేశాన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఏర్పాటు చేసినాము. ముందుగా లక్ష్మీకాంత్ తన అభిప్రాయం చెప్తాడని చెప్పి మాట్లాడవలసింది.
నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు అనే అంశం పైన ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతున్నది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి బీసీలకు వా వాళ్ళ హక్కు వాటా ఎంతనో అంత హక్కు అనే ఒక అంశం పైన రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు ఒక సర్వే చేసి, సరే సర్వేలో తప్పు ఒప్పులు ఎన్నున్నా కానీ సర్వే చేసి దాన్ని నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టి ప్రభుత్వం తరపు నుంచి విద్యా ఉపాధి రంగాలలో నలభై రెండు శాతము, లోకల్ బాడీ ఎలక్షన్స్లో నలభై రెండు శాతాన్ని డిక్లేర్ చేసి దాన్ని నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ముమ్మాటికి బీసీ సంఘాలు చేసిన పోరాటము, బీసీ కుల సంఘాలు చేసిన పోరాటము, ప్రజా సంఘాలు చేసిన పోరాటం ఫలితంగానే ఈ విజయం దక్కింది అనేది మా దగ్గర అందరి అభిప్రాయం. దీనికి గాను ప్రభుత్వమే ఈ ఈ అసెంబ్లీలో చేసిన చట్టాన్ని కేంద్ర ప్రభుత్వంతో ఆమోదింపజేసే విధంగా ఆ బాధ్యతను కూడా తెలంగాణ ప్రభుత్వమే తీసుకొని దీన్ని కంప్లీట్గా నిర్వర్తిస్తే కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు ప్రభుత్వ ప్రతి బీసీ నాయకు ఉద్యోగంలో కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కానీ తగిన న్యాయం జరుగుతుంది. ఇది సామాజికంగా ఒక విప్లవాత్మకమైన మార్పు. ఈ ఈ మార్పుకు దోహదం చేస్తున్నందుకు ప్రభుత్వానికి, ఈ పోరాటం చేసిన బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు, బీసీ కుల సంఘాలకు, ప్రజా సంఘాలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం.